రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారని, రానున్న ఎన్నికల్లో అధిక స్థానాలు తెలుగుదేశం, జనసేన పార్టీలు కైవసం చేసుకుంటాయని Tirupati పార్లమెంటు నియోజకవర్గ అధ్యక్షులు జి నరసింహయాదవ్ జోస్యం చెప్పారు. ఆదివారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన ప్రసంగించారు. ఎన్నికలకు సిద్ధమని ఫ్లెక్సీ బోర్డులు పెడుతున్నారని, ఇది గెలవడానికి కాదని ఓడిపోయేందుకు సిద్ధంగా ఉండాలని ఆయన చెప్పారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ప్రజలపై భారం మోపిందని, అలాగే కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచిందని విమర్శించారు. ఆర్టీసీ బస్సు ఛార్జీలు అధికంగా పెంచారని, దీంతో ప్రజలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై విసిగిపోయారని తెలిపారు. మద్యం ద్వారా వచ్చే నిధులు జగన్ ఇంటికి చేరుతున్నాయన్నారు. వైఎస్ఆర్సీపీకి ఓటు వేస్తే రానున్న కాలంలో ప్రజలు ఇబ్బంది పడతారని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ ఖాళీ అయిపోవడం ఖాయం. ఈరోజు ఏదైతే ఈరోజు కురుక్షేత్ర యుద్ధం ఆయన చెప్తా ఉన్నాడు సిద్ధమని, దేనికి సిద్ధం? ఓడిపోయేదానికి ఆయన సిద్ధమని ఈరోజు తెలుస్తూ ఉంది. కాబట్టి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేసుకున్నా లేక ఏ విధంగా మభ్య పెట్టాలనో ప్రజల్ని ఈరోజు మభ్య పెడతా ఉన్నా ఖచ్చితంగా కూడా తెలుగుదేశం పార్టీ ప్రజల మన్ననలు పొందుతూ ఉంది. మొత్తం అన్ని స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు కైవసం చేసుకోబోతా ఉన్నాయి.